గుంటూరు తురకపాలెం గ్రామంలో వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పర్యవేక్షించారు. ట్రీట్మెంట్ విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. గత కొద్ది రోజులుగా వర్షాలు బాగా పడ్డాయి. దీంతో బ్యాక్టీరియా ప్రబలింది. తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వలన కొంతమందికి వ్యాధులు వచ్చాయి. వాటర్ వలన ఎటువంటి ఇబ్బంది లేదు. శానిటేషన్ ప్రాబ్లం ఉందని మా దృష్టికి వచ్చింది. ఆర్ఎంపీలు మెడిసిన్ డోస్ ఇచ్చే విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు.
మెడిసిన్ ఉంచుకుంటే నేను తినాలనిపిస్తుంది. వదిలేసి నా నోట్లోకి ఇవ్వద్దండి. సరే, ఇంకా
అది మ్యాటర్. అది
ఇప్పుడు ఎంతమంది చేస్తున్నారు? ఎంతమంది పని చేస్తున్నారు మీకు? థ్రోట్ ఇన్ఫెక్షన్ ఎన్ని వాడమంటారు మీరు థ్రోట్ ఇన్ఫెక్షన్? ఎన్ని రోజులు?
Night only four days sir, five days sir, five days.
ఎందుకు త్రీ డేస్ చెప్పండి ఫస్ట్. వాడికి ఫైవ్ డేస్ అనేది మైండ్లో అలాగే పడిపోతుంది. త్రీ డేస్ చెప్పండి. త్రీ డేస్ బాగా కాకపోతే ఇంకో రెండు ఎక్కువ పెడతాం.
పేషెంట్ కూడా ఒక త్రీ డేస్ తగ్గిపోగానే పక్కన పెట్టేస్తారు.
డాక్టర్లుగా మనం ఎప్పుడు కూడా తక్కువ మెడిసిన్తో బాగు చేయడానికే ప్రయత్నం చేయాలి. మీకు ఆర్ఎంపీకి తేడా ఏంటి మరి? ఆడ ఆర్ఎంపీ వెంటనే బాగా కావాలి కాబట్టి ఏదో చేస్తాం, కొన్ని డోసెస్ బాడీ ఎప్పుడు కూడా స్లోగానే రెస్పాన్స్ చేయాలి. సో ఇంతమంది అవసరమా మరి?
ఫీల్డ్కి వెళ్ళి ఫీల్డ్లో మళ్ళీ వర్క్ చేస్తారు.
పద్నాలుగు వందల మంది, పదహైదు వందల
ఎన్సి ఎన్సిడిసి టీమ్ వచ్చింది సార్, వాళ్ళతో కూడా సర్వే చేయాలి.
ఇప్పుడు అది మొత్తము వాళ్ళు ఉన్నారా?
షీట్స్ వాళ్ళు రెన్యువల్ అనేది అమౌంట్ వస్తుంది.
ఇంకా రాలేదు, ట్రైనింగ్ రాలేదు.